సెంట్రల్లో మత్స్యకార నాయకులందరూ కూర్చోవలసిన కోరుచున్నాం.
మత్స్యకార సోదరి సోదరీమణులకు, అలాగే ఈ సభకి విచ్చేసిన ముఖ్య అతిథులు మన ప్రీతమ నాయకులు రాజ్యసభ సభ్యులు మోపిదేవి వెంకటరమణ గారికి, అలాగే మన పిఠాపురం నియోజకవర్గపు శాసనసభ్యులు పెండెం దొరబాబు గారికి, అలాగే మన ప్రీతమ నాయకురాలు డైనమిక్ వంగా గీత గారికి, ఈ వేదిక మీద ఉన్న వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ముఖ్య నాయకులకు, నేతలకు, అలాగే అందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికలను ఉద్దేశించి మీరందరూ కూడా కొన్ని సంఘటనలు గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి 2019లో ఏ పరిస్థితుల్లో ముఖ్యమంత్రి అయ్యారో కూడా మీ అందరికీ తెలుసు. రాష్ట్రం ఆర్థికంగా వెనకబడిన టైంలో, ఎందుకంటే సంక్షోభం ఉన్న సమయంలో ఆయన ముఖ్యమంత్రిగా వచ్చారు. అదే సమయంలో కరోనా కూడా వచ్చింది. అంత కష్టమైన సమయాల్లో కూడా ఈ రాష్ట్ర ప్రజలను మర్చిపోకుండా ఒక వాలంటీర్ వ్యవస్థ ద్వారా ప్రతి కుటుంబాన్ని ఆదుకున్న వైనాన్ని కూడా ప్రతి ఒక్కరు కూడా గుర్తు చేసుకోవాలి. ఆ తర్వాత అదే వాలంటీర్ వ్యవస్థ ద్వారా కూడా ప్రతి పేద కుటుంబాన్ని ఆదుకునే విధంగా కూడా ప్రతి సంక్షేమ కార్యక్రమాన్ని ప్రతి పేద కుటుంబానికి ఏ మాత్రం అవినీతికి తావు లేకుండా అందించిన విధానాన్ని కూడా మీరు అందరూ గుర్తు చేసుకోవాలి. ఇంత గొప్ప సంక్షేమ అభివృద్ధి పరిపాలన అందించిన జగన్మోహన్ రెడ్డి గారు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా మీరందరూ కూడా ఆశీర్వదించి రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో తప్పకుండా ప్రతి ఒక్కరు కూడా బాధ్యతగా ఒక సైనికుడి మాదిరిగా జగన్మోహన్ రెడ్డి గారు రుణం తీర్చుకునే విధంగా మీకు ఇచ్చే విలువైన 2 ఓట్లని ఫ్యాన్ గుర్తుపై వేయాలని చెప్పి కూడా అందరినీ కూడా నేను పేరు పేరున అభ్యర్థిస్తున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు చెప్పడం జరిగింది, నన్ను నమ్మండి అని. ఆ నమ్మకాన్ని నిలబెట్టుకుని మీకు మంచి జరిగితేనే, మీ ఇంటికి మంచి జరిగితేనే నాకు ఓటు వేయండి అని చెప్పి అడిగే దమ్మున్న నాయకుడిని భారతదేశంలో ఇప్పుడు దాకా కూడా ఎవరు చూడలేదని చెప్పి కూడా మీ అందరూ గుర్తు చేసుకోవాలి.
అలాంటి నాయకుడిని ఆదర్శంగా తీసుకుని ఈ ప్రాంతంలో పుట్టి పెరిగిన వాడిగా నేను కూడా రేపు జరిగే ఎన్నికల్లో నేను కూడా ఒక లోకల్ మేనిఫెస్టోని రూపొందించి ఈ ప్రాంతాన్ని అంతా కూడా శాశ్వతంగా అభివృద్ధి చేయాలని ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా నా మేనిఫెస్టోలో 4 ప్రధాన అంశాలు: కాకినాడ పార్లమెంటు పరిధిలో ఉన్న 400 గ్రామాలని కూడా దత్తత తీసుకుని గ్రామానికి కోటి రూపాయల నిధులతో రాబోయే 5 సంవత్సరాల్లో 400 కోట్లతో అభివృద్ధి చేస్తామని చెప్పి కూడా మీ అందరికీ హామీ ఇస్తున్నాం. అలాగే ఈ ప్రాంతంలో ఉన్న యువతీ యువకులందరినీ కూడా ఉద్దేశించి, ఎందుకంటే ముఖ్యంగా గడిచిన గత 10 సంవత్సరాలుగా కూడా ఇదే కాకినాడ పార్లమెంట్ పరిధిలో ఉన్న యువత యువకులు ఇంచుమించు 3000 మంది దాకా మా సంస్థలోనే పనిచేస్తున్నారు. ఇదంతా కూడా రెగ్యులర్ గా మా దగ్గరికి జాబుల కోసం అప్లై చేస్తున్న పరిస్థితులను చూసి, అలాగే ఒక 7-8 నెలల కిందట నేను ఒక భారీ జాబ్ మేళా నిర్వర్తించినప్పుడు ఒక 2-3 వేల మందికి అవకాశం కల్పించే విధంగా ఆ రోజున ఏర్పాట్లు చేయడం జరిగింది. కానీ మేము ఎవరు కూడా ఊహించిన విధంగా ఆ రోజున 20,000 మంది యువత యువకులు బయోడేటా తీసుకొచ్చిన పరిస్థితులను చూసి ఆ రోజే నిర్ణయం తీసుకోవడం జరిగింది. దాన్ని కూడా ఎలక్షన్ మేనిఫెస్టోలో పెట్టి రాబోయే రోజుల్లో ఈ ప్రాంతంలోనే ఒక భారీ శిక్షణా కేంద్రాన్ని ఏర్పాటు చేసి ప్రతి సంవత్సరం 5,000 నుంచి 6,000 మంది యువత యువకులకు శిక్షణ ఇప్పించి వారందరినీ కూడా పూర్తి స్థాయిలో ఉద్యోగాల్లో పెట్టే బాధ్యత కూడా నేనే తీసుకున్నానని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే ఈ కాకినాడ పార్లమెంట్ పరిధి నా చిన్నతనం నుంచి కూడా పూర్తిగా ఉన్న అవగాహనను బట్టి నాకున్న బయట ఉన్న అనుబంధాలతో రాబోయే 5 సంవత్సరాల్లో ఇక్కడ, ఎందుకంటే ఇదంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. మన కోస్తా ప్రాంతం అయితే కానీ ఇక్కడ పోర్ట్లు, ఇక్కడ ఎస్ఈజెడ్లు, అలాగే మెట్ట ప్రాంతం, హైవేలకి ఎయిర్పోర్ట్కి కనెక్టివిటీ ఉండటం వల్ల ఈ ప్రాంతం అంతా కూడా పారిశ్రామికంగా చాలా అనువైన ప్రాంతం. రాబోయే 5 సంవత్సరాల్లో కూడా ఈ ప్రాంతంలో 30,000 నుంచి 40,000 కోట్లతో పెట్టుబడులతో ఇక్కడ భారీ పరిశ్రమలు ఏర్పాటు చేసే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. దీని ద్వారా మన పిల్లలకి ఇదే ప్రాంతంలో ఉద్యోగ అవకాశాలతో పాటు ఈ పరిశ్రమలతో సిఎస్ఆర్ నిధుల ద్వారా ఈ గ్రామాలన్నీ కూడా అభివృద్ధి చేసుకోవచ్చు అని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాను. అలాగే నాలుగవది, మన యువత యువకుల్లో చాలా మంది తెలివైన వారు ఉన్నారు. గత 5-6 సంవత్సరాలుగా నా దగ్గరికి చాలా మంది చిన్న చిన్న ఐడియాలతో, అంటే చిన్న చిన్న బిజినెస్ ఐడియాలతో నా దగ్గరికి వచ్చి ఏదో రకమైన సహకారం చేయండి అని కోరుతూ ఉంటారు వాళ్ళు. వీళ్ళందరినీ కూడా దృష్టిలో పెట్టుకుని రేపు ఎలక్షన్లు అయిన తర్వాత కాకినాడ కేంద్రంగా ఈ పార్లమెంటు పరిధిలో ఉన్న యువతి యువకులను ఉద్దేశించి ఒక నిధిని ఏర్పాటు చేసి, అంటే దాన్ని స్టార్టప్ ఫండ్ అంటారు. ఆ నిధి ద్వారా అంటే ఒక 100 కోట్లతో నిధి ఏర్పాటు చేసి ఇక్కడున్న యువతి యువకులు వాళ్ళ ఐడియాల్లో పెట్టుబడులు పెట్టి వాళ్ళకి పూర్తి స్థాయి సహాయ సహకారాలు అందించి రాబోయే 5 సంవత్సరాల్లో వాళ్ళ చేత ఒక 100 చిన్న తరహా మధ్య తరహా పరిశ్రమలు స్థాపించి వాళ్ళ ద్వారా కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చేసే విధంగా ఆలోచనలు చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. ముఖ్యంగా ఇవన్నీ కూడా అమలు పరిస్తే తప్పకుండా కాకినాడ పార్లమెంటు పరిధి భారతదేశంలోనే ఒక నెంబర్ 1 స్థానంలో ఉండటమే కాకుండా ఒక ఆదర్శవంతమైన పార్లమెంట్ కాన్స్టిట్యున్సీగా ఉండే విధంగా కూడా ఆలోచన చేయడం జరిగిందని చెప్పి కూడా మీ అందరికీ తెలియజేసుకుంటున్నాం. మా అందరి లక్ష్యం, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి గారి ఆశయం కూడా ఈ రాష్ట్రంలో పేదరికాన్ని శాశ్వతంగా నిర్మూలించాలి. అందుకనే ఆయన ఈ రోజున ఈ సంక్షేమ పథకాల ద్వారా అందరి ఆకలి తీర్చినా, పేద కుటుంబాల అభివృద్ధి పథంలో నడిపించినా ఆయన ముఖ్య ఉద్దేశంతో ఈ రోజున విద్యకి పెద్ద పీట వేశారు. ఎందుకంటే ఈ విద్య ద్వారా ప్రతి కుటుంబాన్ని అభివృద్ధి చేయాలనే ఆలోచనతో, ఎందుకంటే డబ్బులున్న పిల్లలు ఏ మాదిరిగా అయితే ఇంగ్లీష్ మీడియం మంచి మంచి స్కూల్లో చదువుకుంటారో అదే మాదిరిగా ఈ రోజున ఇక్కడ ఉన్న బళ్ళన్నీ కూడా అభివృద్ధి చేసి ఆ బళ్ళలో ఇంగ్లీష్ మీడియం తీసుకొచ్చి పేద పిల్లలకు కూడా అదే రీతిలో అదే రకమైన ఇంగ్లీష్ చదువులు చదువుకుంటే తప్పకుండా కుటుంబాలన్నీ కూడా ఆర్థికంగా అభివృద్ధి చెందుతాయని చెప్పి ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమాన్ని కూడా చేపట్టారని చెప్పి కూడా మీరు అందరూ గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మన సమాజంలో సమానత్వం రావాలంటే ప్రతి కులం వారు కూడా ఆర్థికంగా బలపడాలి. ఆ ఆర్థికంగా బలపడటానికి మీ అందరూ కూడా మీ పిల్లలందరినీ చదివించుకోవాలని చెప్పి కూడా ముఖ్యంగా ఇక్కడ ఉన్న మత్స్యకార సోదరి సోదరులు, ఎందుకంటే ఆడవారు పెద్ద ఎత్తున ఇక్కడ ఉన్నారు కాబట్టి మిమ్మల్ని అందరినీ కూడా నేను కోరుకునేది మీ పిల్లలందరినీ కూడా బాగా చదివించండి. తప్పకుండా వాళ్ళ భవిష్యత్తుకి నేను కానీ గీత గారు కానీ అలాగే జగన్మోహన్ రెడ్డి గారు మేమందరం కూడా అండదండలుగా ఉంటామని చెప్పి కూడా మీ అందరికీ నేను వేదిక ద్వారా హామీ ఇస్తున్నాను. అలాగే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ కార్యక్రమాలన్నీ కూడా మీరు గుర్తు చేసుకుని ఇదే గొప్ప పరిపాలన, ఇదే సంక్షేమ అభివృద్ధి పరిపాలన కొనసాగే విధంగా అలాగే మీ అందరికీ కూడా pithapuram నియోజకవర్గంలో ఇప్పుడు ఎమ్మెల్యే అభ్యర్థిగా ఉన్నటువంటి వంగా గీత గారు అందరికీ కూడా ఎప్పటి నుంచో సుపరిచితాలు. ఎందుకంటే గతంలో ఎమ్మెల్యేగా ఆవిడకి ఎంతో అనుభవం ఉంది. అలాగే మన ఎంపీగా కూడా ఎన్నో గొప్ప గొప్ప కార్యక్రమాలు ఈ ప్రాంతంలో చేయడం జరిగింది. అవన్నీ కూడా దృష్టిలో పెట్టుకోండి తప్పకుండా. ఎందుకంటే ఆవిడ ఏ మాదిరిగా ప్రతి పేద కుటుంబానికి ప్రతి ఒక్కరికి కూడా అందుబాటులో ఉంటారో కూడా మీరు అందరూ కూడా గుర్తు చేసుకోవాలి. మొన్న జగన్మోహన్ రెడ్డి గారు కూడా చెప్పడం జరిగింది, ఒక పక్కన రియల్ హీరో అయితే ఇంకో పక్కన రియల్ హీరో గీత గారు ఇక్కడి నుంచి పోటీ పడుతున్నారు. మీరందరూ కూడా ఆలోచన చేసి గీత గారిని ఎమ్మెల్యేగా చేసే విధంగా కూడా అందరూ ఆలోచన చేయాలని కూడా చెప్పడం జరిగింది. అమ్మ, మీ అందరికీ నేను వేడుకునేది, తప్పకుండా రేపు మే 13వ తారీఖున జరిగే ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఒక బాధ్యతగా ఈ 10 రోజులు చాలా కీలకమైన సమయం. మీరు ఓట్లు వేయటమే కాకుండా మీరందరూ కూడా మరొక 5-10 మందితో ఓట్లు వేయించే విధంగా మన పేదల పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్ళీ అధికారంలోకి వచ్చే విధంగా, మళ్ళీ మన ప్రీతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యే విధంగా, అలాగే పిఠాపురం నియోజకవర్గంలో వంగా గీత గారు ఎమ్మెల్యే అయ్యే విధంగా, అలాగే కాకినాడ పార్లమెంట్ అభ్యర్థిగా నేను విజయం సాధించే విధంగా మీరందరూ కూడా సహాయ సహకారాలు అందించాలి, మద్దతు ఇవ్వాలని చెప్పి కూడా ప్రతి ఒక్కరిని కూడా కోరుకుంటున్నాను. తప్పకుండా రానున్న 5 ఏళ్లు కూడా నేను కానీ వంగా గీత గారు కానీ మీ అందరికీ అందుబాటులో ఉంటూ, అండదండలుగా ఉంటూ, మీరు కోరుకున్న విధంగా ఉండి మీరందరూ గర్వపడే విధంగా ఉంటామని చెప్పి కూడా ఈ వేదిక ద్వారా మీ అందరికీ కూడా హామీ ఇస్తున్నాను.